ఒక దళితుడు ఐఏఎస్కో ఐపీఎస్కో ఎంపికైతే అతని పిల్లలకు కూడా రిజర్వేషన్ సౌకర్యం ఎందుకు కొనసాగాలి అని సుప్రీంకోర్టు నిన్న ఒక ప్రశ్న లేవనెత్తిందండి. ఈ ప్రశ్న చాలా వివాదాస్పదమైంది. ఈ ప్రశ్నని గతంలో కూడా చాలామంది లేవనెత్తారు. అయితే దీన్ని దళితులు చదువుకున్న వాళ్ళు మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తూ వచ్చారు. దళితుల మధ్య చీలిక తీసుకురావడానికి అగ్రవర్ణాలు ఈ ఇష్యూని లేవనెత్తుతున్నాయి అని చెప్పి వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ ప్రశ్న లేవనెత్తింది. సందర్భం ఏంటి? సందర్భం ఏంటంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నదా లేదా అనే అంశం మీద సుప్రీంకోర్టు ధర్మాసనం విచారిస్తోందండి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అంటే ఏంటి? ఎగ్జాంపుల్గా ఎస్సీలకి పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నదనుకోండి ఒక రాష్ట్రంలో. అంటే అర్థం ఏంటి? అది ఎస్సీల్లో అన్ని ఉపకులాలకు కలిపి అన్నమాట. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే ఎస్సీల్లో మాదిగలు వెనకబడ్డారు అని చెప్పి, వాళ్ళకి ఎస్సీ రిజర్వేషన్లో ప్రత్యేక కోటా ఉండాలి అని చెప్పి ఉమ్మడి ఏపీలో ఉద్యమం వచ్చిన సంగతి అందరికీ తెలుసు. మందకృష్ణ మాదిగ ఆ విధంగానే పాపులర్ అయ్యారు. మాదిగల వాదన ఏంటంటే దీనికి సంబంధించి మాలలు ఆర్థికంగా సామాజికంగా ముందున్నారు, ఎస్సీ రిజర్వేషన్ అన్నింటినీ కూడా వాళ్లే పొందుతున్నారు అని. అయితే మాలలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అయినా కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాదిగల డిమాండ్ మేరకి వర్గీకరణ చేసిందండి. తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఏం చేశారు? మాలలకి మాదిగలకి ఇతర ఉపకులాలకి ఈ రిజర్వేషన్ల కోటాని విభజించారు. ఉమ్మడి ఏపీలో మొత్తం యాభై తొమ్మిది క్యాస్టులు ఉన్నాయండి దళితుల్లో. వాటిని నాలుగు భాగాలుగా విభజించారు. Group A, B, C, D. ఏలో రెల్లి రిలేటెడ్ క్యాస్ట్ ఉన్నాయి, వాళ్ళకి ఒక శాతం ఇచ్చారు రిజర్వేషన్లు. గ్రూప్ బిలో మాదిగలు ఉన్నారు, వాళ్ళకి ఏడు శాతం ఇచ్చారు. మాదిగలు రిలేటెడ్ క్యాస్ట్ అన్నమాట. వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏడు శాతం. అలాగే గ్రూప్ సిలో మాలలు మాలలు రిలేటెడ్ క్యాస్ట్ వాళ్ళకి కలిపి ఆరు శాతం ఇచ్చారు. ఆ తర్వాత గ్రూప్ డి అని చెప్పి ఆది ఆంధ్రులు ఆ రిలేటెడ్ క్యాస్ట్ వాళ్ళకి వన్ పర్సెంట్ ఇచ్చారు. ఆ విధంగా ఉన్నటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ని వీళ్ళ మధ్య ఈ విధంగా పంచారు అన్నమాట అప్పట్లో. అయితే యాక్చువల్గా అప్పట్లో ఒక ఒకటి రెండు సంవత్సరాల పాటు మాదిగలు కొత్తగా వచ్చిన రిజర్వేషన్ బెనిఫిట్ని అనుభవించారు కూడా. అయితే తర్వాత సుప్రీంకోర్టు దీన్ని కొట్టేసిందండి. రాష్ట్రాలకి ఈ విధంగా వర్గీకరణ చేసేటువంటి అధికారం లేదు అని చెప్పింది. రాజ్యాంగం ప్రకారం ఓన్లీ రాష్ట్రపతి మాత్రమే ఇది చేయగలరు అని చెప్పి అప్పట్లో సుప్రీంకోర్టు చెప్పింది. ఆ తర్వాత పంజాబ్లో కూడా ఇదే విధమైన చట్టాన్ని చేశారండి. దాని మీద కూడా వివాదం చెలరేగింది. అవన్నీ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టుకు వచ్చినాయి.
సో ఇప్పుడు ఏం జరుగుతోంది సుప్రీంకోర్టులో అంటే, వర్గీకరణలో ఉన్నటువంటి రాజ్యాంగపరమైన అంశాలన్నింటినీ కూడా పరిశీలించేటువంటి ఉద్దేశంతో సుప్రీంకోర్టులో ఏడుగురు న్యాయమూర్తులతోటి ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడింది. ఇదిగో ఈ ధర్మాసనం ఎదుట విచారణ సందర్భంగా న్యాయమూర్తులు ఈ వ్యాఖ్యలు చేశారండి, నేను ముందు చెప్పినవి. అంటే ఆర్థికంగా ఎదిగినటువంటి ఉపకులాలకి రిజర్వేషన్లు ఎందుకు వర్తింపచేయాలి అని చెప్పి ప్రశ్నించారు. జస్టిస్ విక్రమనాథ్ అనేటువంటి న్యాయమూర్తి కొన్ని ప్రశ్నలు వేశారు. ఏమని? ఎందుకు కొన్ని ఉపకులాలని ఈ రిజర్వేషన్ లబ్ధి నుంచి తొలగించకూడదు, మిగతా వాళ్ళకంటే వాళ్ళు చాలా ముందుకు వెళ్ళారు కదా, వాళ్ళు రిజర్వేషన్లను వదులుకొని జనరల్ కేటగిరీ వారితోటి ఎందుకు పోటీ పడకూడదు? అట్లాగే జస్టిస్ గవాయ్ అనే న్యాయమూర్తి ఏమన్నారంటే, ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాలు చేసే వాళ్ళ కుటుంబం కూడా రిజర్వేషన్లు కావాలి అని అంటే మిగతా వాళ్ళు ఎప్పటికీ పైకి రావాలి అని ప్రశ్నించారు ఆయన. మరి ఇది ఈ విధంగా వర్గీకరణ చేస్తే కొంతమందిని ఎక్స్క్లూడ్ చేయడం కాదా అనేటువంటి అంశం వచ్చినప్పుడు ఆ వాదనల్లో అసలు రిజర్వేషన్ అంటేనే కొంతమందికి అవకాశాలు లేకుండా చేయడం కాబట్టి అది రాజ్యాంగబద్ధమే అవుతుందని చెప్పి చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు వ్యాఖ్యానించారు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు కనుక వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు కూడా ఉంటుంది అని తీర్పు ఇచ్చింది అనుకోండి రేపు, అప్పుడు మాదిగలు కోరుతున్నటువంటి ప్రత్యేక రిజర్వేషన్ కోటా సాధ్యమవుతుంది. అదే సమయంలో అసలు వర్గీకరణ రాజ్యాంగబద్ధమే అని కూడా సుప్రీంకోర్టు నిర్ణయిస్తే, అంటే రాష్ట్రాలకు అధికారం ఉన్నది కేటగరైజేషన్ చేయడానికి, అంటే వర్గీకరించడానికి అనే దానితో పాటుగా అసలు ఆ వర్గీకరణ చేయడం అనేది రాజ్యాంగబద్ధం కూడా, రాజ్యాంగం ప్రకారం ఏ విధమైన ఇబ్బంది లేదు అని కూడా సుప్రీంకోర్టు నిర్ణయిస్తే, అప్పుడు క్రీమీ లేయర్ని, అంటే ఆల్రెడీ ఆర్థికంగా విద్యాపరంగా ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి ఈ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ని వర్తింప చేయకూడదు అనే డిమాండ్ కూడా ఊపందుకోవచ్చండి. అయితే ఇదంతా కూడా దళితుల రిజర్వేషన్ల మీద దాడి అని, వర్గీకరణ అనేది కనుక మొదలైతే అసలు రిజర్వేషన్లనే తీసేస్తారని చెప్పి దళితుల్లో ఒక వర్గం మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తోంది చాలా తీవ్రంగా. కాబట్టి ఇప్పుడు వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూడాలి. ఇది చాలా కాంట్రవర్షియల్ ఇష్యూ కాబట్టి దీని మీద మీరు కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్యక్తీకరించవచ్చండి. అయితే మీ వాదనలు లాజికల్గా సున్నితంగా ఉండాలి. ట్రోలింగ్ లాగా అంటే ఏదో ఒక కమ్యూనిటీని కించపరిచే విధంగా ఉండకూడదు.